10 ఏండ్లు పచ్చగా బతికిన తెలంగాణలో చిచ్చు చెలరేగింది. వికాసం వెల్లివిరిసిన నేలపైన విధ్వంసం విలయతాండవం చేస్తున్నది. నమ్మకం నడయాడిన జాగలా అపనమ్మకం ఆవరించింది. ప్రజా విశ్వాసాలను విధ్వంసం చేస్తూ వికృతత్వం వికటాట్టహాసం చేస్తున్నది. కాంగ్రెస్ ఏడాది పాలనలో జరిగింది మార్పు కాదు, వట్టి ఏమార్పని తేలిపోయింది. బతికి చెడిన తెలంగాణ దుఃఖంతో బావురుమంటున్నది. 6 గ్యారంటీల భ్రమలు ఆరిపోయి తెలంగాణ బీరిపోయింది. కాంగ్రెస్ ఆశ చూపిన రైతు భరోసాకు అతీగతి లేదు. వ్యవసాయానికి జీవనాడిగా నిలిచిన రైతు బంధును నిస్సిగ్గుగా నిలిపివేసింది నిరంకుశ సర్కార్. అన్నదాతల ఆశల్ని కాటగలిపింది అమానుష రేవంతు సర్కార్. రుణమాఫీ చేస్తానని 101 దేవుళ్ల మీద ఒట్టేసి మరీ మాట తప్పిండు సీఎం రేవంత్.
జూబ్లీహిల్స్లో ఉన్న పెద్దమ్మ సాక్షిగా నేను మీకు మాట ఇస్తున్నా.
15 ఆగస్టు లోపల ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకందరికీ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి
చివరికి సగం రుణమాఫీతోనే సరిపెట్టిండు, ఇంకో సగం మందికి ఎగ్గొట్టిండు. పంటలకిస్తామన్న 500 బోనస్ పత్తా లేకుండా పోయింది. కనీసం కనీస మద్దతు ధరకు కూడా దిక్కు లేకుండా పోయింది. ఈ కాంగ్రెస్ తెచ్చింది మంచి మార్పు కాదు, ఇది మమ్ములను ముంచే మార్పు మొర్రో అని జనం నెత్తి నోరు బాదుకుంటున్నారు.
పాలన పెద్ద దౌర్జం, వేస్ట్ పాలన
వద్దురా నాయనా ఈ కాంగ్రెస్ పాలన అని వాపోతున్నారు. డైనోసార్లలా నోరు తెరిచిన హైడ్రా బుల్డోజర్లు పేదల ఇండ్లను కూల్చినాయి. చట్టబద్ధమైన అనుమతులతో నిర్మించిన ఇళ్లను సైతం నిర్దాక్షిణ్యంగా నేలమట్టం చేసిండ్రు. హైడ్రా ఇనుపకూరల తాకిడికి అమాయక కుటుంబాలు రోడ్డున పడ్డాయి.
నేను కరెంటు బిల్లు, ట్యాక్స్ అన్ని కడుతున్నా సార్. నేను వచ్చి 20, ఇప్పుడు నా భార్య 29 నెలల కడుపు పెట్టుకొని నేను ఎక్కడ పోవాలి సార్? నేను ఎక్కడ పోవాలి?
కూలిన ఇండ్ల శిథిలాల కింద వాళ్ళు కన్న కలలు కూడా చితికిపోయినాయి. పుస్తకాలైనా తీసుకునే అవకాశం ఇవ్వలేదనే పసిపిల్లల దుఃఖం చూసి ప్రతి గుండె పట్టన వగిలింది. ఒక్క సీఎం రేవంతుది తప్ప.
నా బుక్స్ అస్సలు అక్కనే పడిపోయినాయి.
హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను హైడ్రా రాహులా కబళిస్తున్నది. నాడు బీఆర్ఎస్ పాలనలో కళకళలాడిన రియల్ ఎస్టేట్ రంగం నేడు కాంగ్రెస్ పాలనలో కూలి కుదేలై కునారిల్లుతున్నది. అప్రకటిత ఆర్ఆర్ ట్యాక్సుతో, అప్రకటిత ఆర్ఆర్ ట్యాక్స్ దెబ్బతో కాంట్రాక్టర్లు కంగు తింటున్నారు, పారిశ్రామికవేత్తలు పారిపోతున్నారు, పెట్టుబడులు పక్క రాష్ట్రాలకు తరలిపోతున్నాయి. మూసీ నది మురికి కుప్పల్లో రేవంత్ సర్కారుకు లంకె బిందెలు దర్శనమిస్తున్నాయి. 1,50,000 కోట్ల ప్రజాధనాన్ని దోచుకునేందుకు బ్యాగులు తయారైతున్నాయి.
అటు ఢిల్లీ కాంగ్రెస్ ఆకలిని, ఇటు గల్లీ కాంగ్రెస్ ఆకలిని తీర్చడానికి బఫర్ జోన్ మీద బలివేదిక సిద్ధమైంది. రేవంతుడ నాకేమని పలువురతో హుంకరించి ప్రారంభిస్తున్న ఫార్మా విలేజీలకు వ్యతిరేకంగా చలిచీమలు తిరగబడుతున్నాయి. లగచర్ల, న్యాలకల్ రైతు బిడ్డల ప్రతిఘటనలు సోకాల్డ్ ప్రజాపాలన పునాదుల్లో ప్రకంపనలు రేపుతున్నాయి. కొడంగల్ రేపిన దంగల్ దెబ్బకు దస్కుదిన్నడు ముఖ్యమంత్రి. తోకతొక్కిన త్రాచులా బుసకొడుతున్నాడు. ఇంకేముంది, ఇందిరమ్మ రాజ్యం ఎమర్జెన్సీ పోలీసు రాజ్యమై లగచర్ల మీద పడగవిప్పింది. అర్ధరాత్రి ఇల్లిల్లు సోదాలు, కరెంట్ కట్టు, ఇంటర్నెట్ కట్టు, పోలీసు బూట్ల కింద పడి నలిగింది లగచర్ల. చిత్రహింసల కొలిమిలో కమిలింది లగచర్ల. కొడంగల్ ఇప్పుడు పాకిస్తాన్ బోర్డర్ను తలపిస్తున్నది. లగచర్ల ఇప్పుడొక కాన్సంట్రేషన్ క్యాంపై విలపిస్తున్నది. ఇది మన కలల్ని ఛిద్రం చేస్తున్న సోకాల్డ్ ప్రజాపాలన. అవును, ఇది మన కలల్ని ఛిద్రం చేస్తున్న సోకాల్డ్ ప్రజాపాలన. ఇది మన పోరాట ఫలాన్ని చేదు విషంగా మారుస్తున్న ఇనుప కాళ్ల ఇందిరమ్మ రాజ్యం. ఇది 6 గ్యారంటీలనే కాదు, అన్ని వాగ్దానాలను వమ్ము చేసిన ద్రోహకాలం. రైతు బంధు రాలేదని రైతులు రందిపడుతున్నారు. మహాలక్ష్మి పథకం రాదేందని మహిళలు మండిపడుతున్నారు. జాబ్ క్యాలెండర్ ఉత్త జాదూ క్యాలెండర్ అని నిరుద్యోగులు నిప్పులు కక్కుతున్నారు. స్కాలర్షిప్పులు రాక, ఫీజు రియంబర్స్మెంట్ లేక విద్యార్థులు విసుక్కుంటున్నారు.
ముందు జాగ్రత్తగా అట్లాంటి ఇష్యూస్ జరగవద్దు అని చెప్పేసి ఒక ఫేక్ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఇవాళ నిరుద్యోగులు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసినారు.
పిఆర్సీ ఊసే లేక ఉద్యోగులు ఉసూరుమంటున్నారు. పింఛను పెంచేది లేదా బిడ్డా అని నిస్సహాయులు నిట్టూరుస్తున్నారు. ఎందుకు ఓటేస్తిమిరా నాయనా అని గుండెలు బాదుకుంటున్నారు. ఏడాది పాలనకే జనం పాలకుల మీద 7 దోసిళ్ల మన్నెత్తిపోస్తున్నారు. నేడు సబ్బండ వర్ణాల ధర్మాగ్రహంతో దద్దరిల్లుతున్నది తెలంగాణ. సబ్బండ వర్ణాల ధర్మాగ్రహంతో దద్దరిల్లుతున్నది తెలంగాణ. ఏడాది పాలన చూస్తే ఏమున్నది గర్వకారణం? ఏడాది పాలన చూస్తే ఏమున్నది గర్వకారణం? కాంగ్రెస్ పాలన సమస్తం ప్రజాపీడన పరాయణత్వం. కాంగ్రెస్ పాలన సమస్తం ప్రజాపీడన పరాయణత్వం.